దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం డిసెంబర్ ఇరవై ఆరు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములో నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు, మీకు వందనాలు ప్రభు. ఈ దినం వాక్యం చదువుతుండగా నాయన మీ శక్తితో బలముతో నింపి అయ్యా నాయన నడిపించమని, ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము తొమ్మిది నుండి పదకొండు అధ్యాయములు. తొమ్మిదవ అధ్యాయము. ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ అగాధములో నుండి లేచెను. ఆ అగాధములోని పొగచేత సూర్యునిని వాయుమండలమును చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకు వచ్చెను. భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్లు వాటికి బలం ఇయ్యబడెను. మరియు నొసలయందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను. మరియు వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు గాని ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇయ్యబడెను. వాటి వలన కలుగు బాధ తేలు మనుష్యుని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును. ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి. బంగారము వలె మెరియు కిరీటముల వంటివి వాటి తలల మీద ఉండెను. వాటి ముఖములు మనుషుల ముఖముల వంటివి, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను. ఇనుప మైమరుపుల వంటి మైమరుపులు వాటికి ఉండెను. వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తినట్టు విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. తేళ్ల తోకల వంటి తోకలుండును, కొండ్లును వాటికుండెను. ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను. పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో వానికి అబొద్దోనని పేరు. గ్రీసు దేశపు భాషలో వాని పేరు అపుల్లుయోను. మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తర్వాత వచ్చును. ఆరో దూత బూర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధించబడి ఉన్న నాలుగు నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకొని ఉన్న ఆరవ దూతతో చెప్పుట వింటిని. మనుషులలో మూడవ భాగమును సంహరింపవలనని అదే సంవత్సరము అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. గుర్రపు రౌతుల సైన్యము లెక్క ఇరవై కోట్లు. వారి లెక్క ఇంత అని నేను వింటిని. మరియు నాకు కలిగిన దర్శనమందు ఇలాగు చూచితిని. ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికి నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధక వర్ణములు మైమరుపులు ఉండెను. ఆ గుర్రముల తలలు సింహపు తలలు వంటివి.
వాటి నోళ్లలో నుండి అగ్ని, ధూమ, గంధకములు బయలువెడలుచుండెను. ఆ మూడు ఈ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోస నోళ్లలో నుండి బయలువెడలుచున్న అగ్ని, ధూమ, గంధకముల చేత మనుషులలో మూడవ భాగము చంపబడెను. ఆ గుర్రముల బలము వాటి నోళ్ల యందును వాటి తోకల యందును ఉన్నది. ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినవైనందున వాటి చేత అవి హాని చేయును. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడువను శక్తి లేనివై బంగారు, వెండి, కంచు, రాయి, కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు. మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయామంత్రములను, జార చోరత్వములను చేయకుండునట్లు వారు మారు మనసు పొందినవారు కారు. పదియవ అధ్యాయం. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను. ఆయన శిరస్సు మీద ఇంద్రధనస్సుండెను. ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలెను ఉండెను. ఆయన చేతిలో విప్పబడియున్న ఒక చిన్న పుస్తకం ఉండెను. ఆయన తన కుడి పాదము సముద్రము మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భాటించెను. ఆయన ఆర్భాటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. ఆ ఏడు ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోవుచుండగా, ఏడు ఉరుములు పలికిన సంగతులకు ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. మరియు సముద్రము మీదను భూమి మీదను నిలిచియుండగా నేను చూచిన ఆ దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టు ఎత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగయుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని, ఇక ఆలస్యం ఉండదు గాని ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. అంతట పరలోకము నుండి నేను వినిన స్వరము మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రం మీదను భూమి మీదను నిలిచియున్న ఆ దూత చేతిలో విప్పబడి ఉన్న ఆ చిన్న పుస్తకపు తీసుకునమని చెప్పుట వింటిని. నేను ఆ దూత యొద్దకు వెళ్ళి ఆ చిన్న పుస్తకము నాకిమ్మని అడగగా ఆయన దాన్ని తీసుకుని తినివేయుము, అది నీ కడుపుకు చేదుగాను చేదగును గాని నీ నోటికి తేనె వలె మధురముగా ఉండునని నాతో చెప్పెను. అంతట నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకుని దానిని తినివేసితిని. అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను గాని నేను దానిని తినివేసిన తర్వాత నా కడుపుకు చేదాయెను. అప్పుడు వారు, నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాట్లాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవచింప అగత్యమని నాతో చెప్పిరి. పదకొండవ అధ్యాయము. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము.
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను. వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. వీరు భూలోకమును ప్రభువైన వాని ఎదుట నిలిచిచున్న రెండు ఒలీవ చెట్లను దీపస్తంభములనై ఉన్నారు. ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వారి శత్రువులను దహించివేయును. గనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల అలాగున వాడు చంపబడవలెను. తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశము మూయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడల్లా నీళ్లు రక్తముగా చేయుటకు, నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూరమృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడియుండును. వానికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాట్లాడు వారికిని జనములకును సంబంధించిన వారు మూడు దినములన్నర వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకడు కట్ కట్నములు పంపుకొందురు. అయితే ఆ మూడు దినములన్నర అయిన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనుక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూచిన వారికి మిగులు భయము కలిగెను. అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణంలో పదివ భాగము కూలిపోయెను. ఆ భూకంపం వలన ఏడు వేల మంది చచ్చిరి. మిగిలిన వారు భయక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిరి. రెండవ శ్రమ గతించెను. ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోకరాజ్యం మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యమాయెను, ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. అంతట దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, వర్తమాన భూతకాలంలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చెను. మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకును భయపడు వారికిని తగిన ఫలమునిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయు వారిని నశింపజేయుటకును సమయం వచ్చి ఉన్నదని చెప్పిరి. మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయంలో కనపడెను. అప్పుడు మెరుపులును ధ్వనులును ఉరుములును భూకంపమును గొప్ప వడగండ్లును పుట్టెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా కొరకు రక్తము చిందించి నాయన ప్రాణం పెట్టి పాతాళ వేదనలు అనుభవించి మూడో దినమున సజీవుడవై తిరిగి లేచిన దేవుడవు ప్రభా. తండ్రి కుడిపార్శ్వమున మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి.
అయ్యా, నీ వంటి వారు ఎవరూ లేరు ప్రభా. నాయన, నువ్వు పూజింపదగిన దేవుడవు ప్రభా. అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. మా అపరాధములు, మా పాపములు, మా తలంపులు, మా ఆలోచనలు, మా చేతలు, నడకలు, వినికిడి, మాటలు, చూపులు సమస్తమును నాయన నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. పవిత్రులుగా పరిశుద్ధులుగా మమ్మల్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి. వారిని కూడా నాయన నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి. కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా, మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, ప్రాంతాలు అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నీ కృప కలుగును గాకని ప్రార్థిస్తున్నాం అయ్యా. భారతదేశాన్ని దర్శించండి. భారతదేశంలో నీ చిత్తము జరిగించండి. భారతదేశంలో నీ రాజ్యము స్థాపించండి ప్రభా. కడవరి వర్షమే మీరు దిగిరమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచ దేశాలన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. బుద్ధి, జ్ఞాన, వివేకములను మీరు దయచేసి పాలించుటలో మీ కృపను వారికి అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి. నీ చిత్తము చేయువారిగా, నీ హృదయానుసారులుగా, నీ చిత్తానుసారులుగా దినదినము నీకు మరింత సమీపంగా వచ్చేవారిగా వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. డినామినేషన్స్ భేదము తొలగించి అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు దయచేయండి. ఆత్మ అనుగ్రహించు ఏక మనస్సు అందరికీ మీరే దయచేయమని వేడుకుంటున్నాం. దైవజనులందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీ పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న ప్రతి దైవజనుని మీరు బలపరచండి అయ్యా తండ్రి. మంచి ఆరోగ్యము దయచేయండి. రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి. నిలవబడిన ప్రతి చోట వాక్శక్తిని అనుగ్రహించి ధైర్యంతో వాక్యమును బోధించుటకు అనుకూల సమయంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. వారి అవసరతలు అన్ని నీ మహిమేశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకను ప్రభా సమస్త మానవాళిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు అనేక మంది సువార్థికులను, ప్రార్థించే ప్రార్థనా వీరులను మీరు లేపండి ప్రభా. రోధించు రోదన చేయు స్త్రీలను, అంగలార్చు స్త్రీలను నాయన మీరు లేపండి. పవిత్రమైన చేతులెత్తి నాయన ప్రార్థించే పురుషులను మీరు లేపండి. అపోస్తలులు, ప్రవక్తలు, సువార్థికులు, అయ్యా కాపర్లు, ఉపదేశకులను మీరు లేపండి ప్రభా. అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు నీ కృపను విస్తరింపచేయమని, నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మా అపరాధం చేసిన వారిని నాయన క్షమించిన ప్రకారం అపరాధములన్నింటినీ క్షమించండి ప్రభా తండ్రి. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేసి శోధనలోకి తేక ప్రతి కీడు నుంచి మమ్మల్ని తప్పించమని ఈ దినమంతా మీరు నాకు తోడుగా ఉండి నాకు మాకు అందరికీ నాయన నీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు వాక్యమే విజయం, యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.